Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి ఒకటి కేవలం నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో కనిపిస్తున్నటువంటి కిలారి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా మరి కోడెలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అరిసికేరి గ్రామం, రాయచూర్ తాలూకా, రాయచూర్ జిల్లా నుంచి రైతు నరసింహులు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌజండ్ ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి కోడెలను కానీ కోడెల పనితీరు చూశాక బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఎనభై ఎనభై ఎనిమిది సున్నా ఏడు యాభై ఏడు ఇరవై ఐదు నెంబర్. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.